జై తెలంగాణ.
నా పేరు కన్నెబోయిన సృజ శ్రీనివాస్. నేను ఈ కేసముద్రంలో పదమూడవ వార్డు అభ్యర్థి బీఆర్ఎస్ పో అభ్యర్థురాలుగా పోటీ చేస్తున్నాను. మేము ఇందులోకి దిగింది ఎందుకంటే ప్రజాసేవే మా ధ్యేయంగా దిగినాము. ఇందులో ఏంటంటే మేము ప్రచారానికి వెళ్తే మాకు ఎక్కువగా ఎదుర్కొనే సమస్యలు డ్రైనేజీ, సీసీ సీసీ కెమెరాలు, ఇంకోటి వితంతు పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలాంటివన్నీ మాకు ముందుకు వస్తున్నాయి. ఇలా ఇవి ఈ డ్రైనేజీ సమస్యలు ఇవన్నీ ముందుకు వస్తున్నాయి. ఇవన్నీ మేము తొందరలోనే వాళ్ళకి ప్రజలకు సమకూరేలా చే ముందుకు తీసుకు వాళ్ళు తీసుకొచ్చిన సమస్యలన్నీ తీర్చేలా మేము ముందుకు వస్తున్నాం. అలాగే మేమంటూ ఒక ప్ర ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో పెట్టుకున్నాము. అందులో ప్రతి ఆడపిల్లకి ఐదు వేలు డిపాజిట్ చేయడం కానీ, పుట్టిన వాళ్ళకి, పేదలకి, ప్లస్ వాటర్ ప్లాంట్లు కానీ, డ్రైనేజీ కానీ, రోడ్ల సమస్యలు ఇవన్నీ తీర్చడానికి మేము ముందుకొచ్చాము. పాత పద్ధతులు కాకుండా కొత్త పద్ధతులతో కొంచెం అభివృద్ధి చెందేలా మేము కృషి చేయాలనుకుని ఇందులోకి ము దిగాము. దయచేసి కొత్త వాళ్ళని, పాత వాళ్ళని కాకుండా ఒక్కసారి కొత్త వాళ్ళని మీరు యువతరాన్ని ముందుకు తీసుకురావాలని మేము మాకు ఈ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాము. రేపు పదకొండవ తారీఖు బుధవారం రోజున జరిగే మన ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటుని బీఆర్ఎస్ పార్టీ తరఫున నిల్చున్న నాకు ఏ కారు గుర్తుకు వేసి నన్ను భారీ మెజారిటీ భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. మళ్ళీ మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రతిభ. నేను గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వార్డు మెంబర్గా పనిచేసి ఉన్నాను. మళ్ళీ మేము ప్రస్తుతం మేము అప్పుడు ఉన్నాము, పదవిలో అధికారంలో ఉన్నాము. కానీ కొన్ని సంవత్సరాలు ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని మేము గౌరవిస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ యువకులు ముందుకొచ్చి ప్రశ్నించే గొంతుకు ఉండాలని ఒక లక్ష్యంతో కేవలం మేము ముందుకు వస్తున్నాం. మేము ప్రతి ఇంటింటికి వెళ్తున్నాం, ప్రతి ఒక్క పేదోళ్ళను చూస్తున్నాం. కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలందరూ దృష్టిలో ఉన్నవి, అవన్నీ మేము బయట మేమైతే వాటిని రీచ్ అవుతున్నాం. దయచేసి ఆ సంక్షేమ పథకాలు ప్రజలలోకి ఇంకా తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క పేద బిడ్డకు న్యాయం జరగాలని మేము మా అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక యువకుడిని ఎన్నుకొని మేము బలపరిచి మా ప్రయత్నం మీరు చేస్తున్నాం. ప్రజలందరూ ఆలోచించండి, అందరు చెప్పినవి వినండి, ఆలోచించి వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు చర్చించుకొని ఒక యువకుడిని ముందుకు నడిపిస్తే ప్రశ్నించే గొంతుగా ఉంటుందని కేవలం ఆ ఉద్దేశంతో మా అభ్యర్థిని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. పదకొండో తారీఖు జరిగే ఎలక్షన్లో మీరు ఆలోచించి ఓటేసి మా కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని ప్రశ్నించే గొంతు వైపు నిలబెడతారని, మా అభ్యర్థిని గెలిపిస్తారని ప్రజల మీద నమ్మకంతో అందరినీ వేడుకుంటున్నాం.
నేను గతంలో వార్డ్ మెంబర్గా గెలవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుండి గెలవడం జరిగింది. ఇప్పుడు యువతకు ముందుగా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ కంకణబద్ధులమై కూడా యువతకు ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చేసి ఏంటంటే జనరల్ మహిళ కావడం జరిగింది. కావున జనరల్ మహిళలో మహిళలకు కేటాయించిన సీట్ను కొంచెం ఉన్నతమైన చదువుకున్నటువంటి ఉత్తమాలను తీసుకొచ్చి నిలబె నిలబడడం వల్ల ఏమవుతుందంటే అభివృద్ధి అనేది కొంచెం వేగంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుగా మారడం జరుగుతుంది కాబట్టి కావున ఆలోచించి మీరు అందరూ కూడా ప్రజలందరూ కొంచెం గమనించి ఎవరైతే బాగుంటారన్న ఉద్దేశంతో ఆలోచించి మా కేసీఆర్ సూచించినటువంటి వ్యక్తులకే పదహారు వార్డులలో చూపించినటువంటి వ్యక్తులకు భారీ మెజార్టీతో కారు గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఈ సమూహంగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై శంకర్ అన్న.